ఇది రెండు వేల ఇరవై ఆరు ఇప్పటి ఇరవై ఇరవై రుక్ ఈసారి వృశ్చికం లగ్నం. వృశ్చికం లగ్నం మీ రాశిపై ప్రభావం చూపుతుండగా మీరు జీవితంలో మార్పులకు సిద్ధంగా ఉండాలి. గాఢమైన ఆలోచనలు, రహస్య విషయాలపై దృష్టి పెరుగుతుంది. జాగ్రత్తగా వ్యవహరించండి. ఉద్యోగం, వ్యాపారం పెరిగిన బాధ్యతలతో కూడిన పని ఉంటుందని భావించండి. సమస్యలను ధైర్యంగా ఎదుర్కోండి. కొత్త అవకాశాలు కూడా ఎదురవుతాయి. ఒకరి డబ్బు, ఆర్థిక స్థితి అనివార్య ఖర్చులు రావచ్చు. ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహించండి. పొదుపు మర్చిపోకండి. నాలుగోది సంబంధాలు, కుటుంబం తనిఖీ అర్థం చేసుకునే మనస్తత్వం పెంచుకోవాలి. వాగ్వాదాలు తగ్గించి ప్రేమతో వ్యవహరించడం మంచిది. ఐదో మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండవచ్చు. meditational practices చేయడం మంచిది. శారీరక వ్యాయామాలు చేయడం అవసరం. ఈ రోజు జ్యోతిష్కుని, గణపతి దేవుని ప్రార్థన చేయండి. పసుపు లేదా ఇసుక దానం చేయటం ఫలప్రదం. ఏడు ముఖ్య నిర్ణయాల కోసం వైద్య, చట్ట, ఆర్థిక అంశం.